నమస్తే, welcome to S S G news T V. మీతో శ్రీనివాస్. మరి వినాయక నిమజ్జనంలో ఎలాంటి అవాంతరాలు కాకుండా ఉండాలని వైన్స్ను బంద్ పెడుతుండ్రు, పెట్టిండ్రు. మరి వైన్స్ గురించి మాట్లాడుతున్నామనంటే ఎందుకు మాట్లాడుతున్నామో చెప్పబోయే ముందు మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక వైన్స్ గురించి మాట్లాడుతున్నాం కదా, వైన్స్ను అసలు ఎందుకు బంద్ పెట్టాలి, ఎందుకు బంద్ పెట్టిండ్రు? మరి పోలీసు వారు దీనిపైన నిఘా పెట్టిండ్రా అని చూస్తే కనుక వైన్ షాపులు బంద్ ఉన్నాయి, చూడొచ్చు, బంద్ ఉన్నాయి, వైన్ షాపులు బంద్ ఉన్నాయి. కానీ బెల్ట్ షాపులలో వైన్స్ అమ్ముతూ ఉన్నారు, అది కూడా చూడండి. అంటే అఫీషియల్గా వైన్స్ అంటే రిజిస్టర్ ఉంటాయి కదా వైన్ షాప్స్, అవి మాత్రమే బంద్ అవుతాయి, బెల్ట్ షాప్స్ బంద్ కావు. ఎందుకనంటే ఒక రోజు ముందే, రేపటి కోసం కావాల్సింది ఒక రోజు ముందే అంతా అమ్మేస్తారు వైన్ షాప్ వాళ్ళు. అంత ప్లాన్డ్గా నడుస్తూ ఉంటుంది సంస్థ, అంత ప్లాన్డ్గా నడుస్తూ ఉంటుంది. మరి దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు మనం అంటే, ఒక వ్యక్తి వచ్చేసి నాకు కాటన్ ఇచ్చేసానంటే కాటన్ ఇచ్చేస్తుంది, ఒక కాటన్ వైన్స్ ఇచ్చేస్తుంది, వాడు తాగని చావని, మాకు డబ్బులు కావాలి. అదే విధంగా ఉంది. దీన్ని ఎందుకు చెప్తున్నామనంటే, దీన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, చూడండి, వినాయక రథాలతో రోడ్లపైన ఆటపాటలు చేసుకుంటూ సాగుతూ ఉన్నారు. చూడండి, అంటే అందరూ ఏ మూడ్లో ఉంటారంటే అందరూ ఏ మూడ్లో ఉంటారంటే ఆహ్లాద మూడ్లో ఉంటారు. కొంతమంది పాత కక్షదారులు లేదా ఇప్పుడున్న పద్ధతి ప్రకారం అందరూ వాహనదారులు ఉన్నారు. వాళ్ళ ర్యాష్ డ్రైవింగ్ కావచ్చు, లేకపోతే ర్యాష్ మనస్తత్వం కావచ్చు, ఇలాంటివి ఎదుటి వాళ్లకు ఏ హాని కలగొద్దు అనే ఉద్దేశంతో వైన్స్ మద్యం నిషేధం చేస్తారు. మరి చూస్తున్నారు కదా, మద్యం ఎట్లా అమ్ముడు పోతా ఉంది బెల్ట్ సిస్టంలో. మరి ఈ బెల్ట్ సిస్టమ్స్ని బంద్ చేయాలంటే బాధగా ఉంది కావచ్చు ఎవరికి, ఎవరిని అంటున్నాను మీరు మీకు అర్థమై ఉండాలి. ఎవరిని అంటున్నా అంటే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అంటున్నా. అంటే రేపటి దానికోసం ఇవాళని అమ్మి పెట్టేసిన వైన్ షాప్స్. ఇక్కడ చూస్తే వైన్ షాప్స్కి నష్టం ఏం లేదు, బంద్ ఉన్నంత మాత్రాన నష్టం ఏం లేదు. కానీ వైన్ షాప్స్ బంద్ ఉన్నా కూడా బెల్ట్ షాప్లలో అమ్ముడుపోతూ ఉంది. దాంతో ఒక డ్రైవర్ ఒక బైక్ నడిపిస్తూ ఒక అబ్బాయికి గుద్దేసి తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఆ అబ్బాయి ఆరోగ్యంగా ఉన్నారో లేదో ఇంకా ఇంతవరకు తెలియలేదు. కానీ మరి ఇట్లాంటివి జరగకూడదనే కదా, ఇలాంటివి జరగకూడదనే కదా బంద్ పెట్టేది. అయినా కూడా అమ్ముతున్నారు అని అంటే మరి నిఘా ఎక్కడ పెట్టాలి? ఇదిలాగుంటే సౌండ్స్ సౌండ్ సిస్టమ్స్ హెవీగా నడిపిస్తున్న కళ్ళతో చూస్తూ ఉన్నారు తప్ప పోలీసు వారు బంద్ పెట్టట్లేదు. అంటే కంప్లైంట్ ఇస్తేనే బంద్ పెడతారంట, కంప్లైంట్ ఇస్తేనే బంద్ పెడతారంట. ఒక పేపర్లో వచ్చింది ఆల్రెడీ, ఈ సౌండ్స్ వల్ల ఒక బాబు చనిపోయాడని చెప్పి. అయినా కూడా మరి సోయికి రాని వారిని ఏం చేయాలి, సోయికి రాని వాళ్ళని ఏమనాలి? ఇలాంటి వాటిని ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ఉండాలంటే మీరు మాకు ధైర్యాన్ని ఇచ్చే విధంగా subscription, like and share and comment ఖచ్చితంగా చేయండి. మీతో మేముంటాం. చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.